Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఒక నదిలో బోట్ షికారు చేస్తున్న పర్యాటకులకు ఊహించని షాక్ ఎదురైంది. అవును, ఎంతో ఆనందంగా కేరింతలతో ఆడుతూ పాడుతూ పడవల్లో విహరిస్తున్న ఆ టూరిస్టులకు భయంకరమైన దృశ్యమే ఎదురయ్యింది. ఎస్, ఆ నదిలో వాళ్ళు అలా విహరిస్తున్న సమయంలో ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, ఎలా వచ్చిందో తెలియదు, ఒక భారీ ఆకారం వారిపై దూసుకొచ్చింది. అంతా చిన్నాభిన్నం చేసింది. ఆ ఆకారమే ఒక భారీ గజం, గజరాజు, ఒక ఏనుగు. ఆ ఏనుగు అకస్మాత్తుగా ఎలా వచ్చిందో ఆ నదిలోకి ప్రవేశించింది. మోకాల్లోతు నీళ్లున్న తీర ప్రాంతానికి చేరుకుంది. ఆ పడవలపై దాడి చేసింది. భయానక వాతావరణమే క్రియేట్ చేసింది. అవును, పర్యాటకులపై అక్కడ ఒక ఏనుగు దాడి చేసింది. చాలా భీతావహ దృశ్యాలను క్రియేట్ చేసింది. అంతా అల్లకల్లోలం, జనాలు ఉరుకులు పరుగులు, భయంకరమైన వాతావరణం. సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న ఈ సంఘటన బోత్స్వానా కంట్రీలో జరిగింది. ఆఫ్రికా దేశమైన బోత్స్వానాలో నదీ తీరాన విహరిస్తున్న వీళ్లపై, కొంతమంది పర్యాటకులపై ఏనుగు అకస్మాత్తుగా దాడి చేసింది. కాళ్లతో తొక్కేసింది, పరుగులు పెట్టించింది. అందరూ తలో దిక్కున చెల్లా చెదరైపోయారు. ఈ సంఘటన ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఒక ఏనుగు పర్యాటకులపై దాడి చేసిన ఈ సంఘటన కలకలం రేపింది. సోషల్ మీడియాలో ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.